అందరికీ shalom and praise the Lord. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పుడు తన దేహమును తన ప్రాణమును మన కొరకు అర్పించెను. తన నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు మన కొరకే అర్పించెను. తన శిరస్సున ముళ్ళ కిరీటము ధరించెను. మత్తయి సువార్త 27వ అధ్యాయం 29వ వచనము. అదే విధంగా తన చెక్కిళ్ళు రానువ వారి అరిచేత దెబ్బలు తినెను. యోహాను సువార్త 18వ అధ్యాయం 22వ వచనము. తన ముఖము మీద ఉమ్మి వేయబడెను. మార్కు సువార్త 15వ అధ్యాయం 19వ వచనము. భుజము సిలువను గోల్గత్తా వరకు మోసెను. యోహాను సువార్త 19వ అధ్యాయం 17వ వచనము. చేతులు శిష్యుల పాదములను కడిగెను. యోహాను సువార్త 13వ అధ్యాయం 5వ వచనము. తన కన్నులు యెరూషలేము కొరకు ఏడ్చెను. లూకా సువార్త 19వ అధ్యాయం 41వ వచనం. చెవులు సిలువపై దొంగ ప్రార్థనను వినెను. లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనము. నడుము బానిస వలె రుమాలు కట్టుకొనెను. యోహాను సువార్త 13వ అధ్యాయం 14వ వచనము. వీపు పిడిగుద్దులు కొరడా దెబ్బలు తినెను, దున్నబడెను. మార్కు సువార్త 15వ అధ్యాయము 15వ వచనము. పాదములు సముద్రపు తుఫాను కెరటాలపై నడుచెను. మార్కు సువార్త 6వ అధ్యాయము 48వ వచనము. మోకాళ్ళు ప్రార్థించుటకై మోకరిల్లెను. లూకా సువార్త 22వ అధ్యాయం 41వ వచనం. దేహము సిలువ వేయబడెను. లూకా సువార్త 23వ అధ్యాయం 23వ వచనము. యేసుక్రీస్తు తనకున్న తన దేహమును తన ప్రాణమును మన కొరకు అణువణువున అర్పించారు. మరి క్రీస్తు కొరకు నీవేమి చేస్తున్నావు? ఆయన నీ కొరకు అంతగా హింసింపబడి దూషింపబడినప్పటికీ నోరు తెరవకుండా మన కొరకు బలియాగమయ్యారు. మరి మనం ఆయన కొరకు ఏం చేస్తున్నాం? ఒక్కసారి ఆలోచించండి. Thank you so much.